హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు లంచ్లోకి palakura pulav చేశానన్నమాట. ఈరోజు ఒక చిన్న స్పెషల్ వ్లాగ్ అనమాట. నేను నా పిల్లలతోని రోజంతా ఎలా స్పెండ్ చేస్తాను అని చెప్పేసి మీ అందరికీ చూపిద్దామని అయితే ఈ వీడియో అయితే స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా పిల్లలతో కలిసి వాళ్ళని చదివిస్తాను, వంట చేసుకుంటాను. ఈరోజు మా సార్ లేరు కాబట్టి చాలా సింపుల్ రెసిపీ అనమాట. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా అయితే palakura pulav చేస్తానండి. దానికోసం అయితే ప్రాసెస్ నేను చూపిస్తాను.
చెప్పిన కదా palakura pulav చేస్తా అని చెప్పేసి గిన్నె పెట్టుకొని అయితే ఆయిల్ పోసిన. ఆయిల్ మంచిగా హీట్ అయిపోయింది. ఇగో ఇప్పుడు కొంచెం మసాలా వేస్తున్నాను అనమాట, మీకు కనిపిస్తుండొచ్చు. ఈ మసాలాని నేనైతే చాలా తక్కువగా యూజ్ చేస్తానన్నమాట. పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి స్పైసీ అనిపించొద్దు అని చెప్పేసి. కానీ బిర్యానీ ఆకు తీసుకొని రమ్మన్నా, ఇగో ఇంత చిన్న చిన్న ఆకులు అయితే తీసుకొని వచ్చిండు. ఇక ఇవి కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వెల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసుకుందాము. ఇగో కొన్ని అయితే వెల్లిపాయలు వేసుకుంటున్నాను. దీంట్లో మనం అల్లం ఎల్లిగడ్డ అయితే వేసుకోమన్నమాట. ఆ తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి ఆనియన్ పచ్చిమిర్చి అవైతే ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు కొంచెం క్యారెట్ పచ్చబటాని వేసుకుంటున్నాను. ఏంటి అంటే పాలకూర పులావ్లో ఈ క్యారెట్ పచ్చబటాని వేసుకోకపోయినా అవసరం లేదు. కాకపోతే ఏంటి అంటే నాకు ఉన్నాయి, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి నేను వేసుకుంటున్నాను అనమాట. అన్నీ ఒకసారి కలిపేసుకుందాము. ఇంకో ఇప్పుడు అవన్నీ మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు ఫ్రెష్గా కడిగి పెట్టుకుని అయితే పాలకూర వేసేసుకుంటున్నాను. ఈ పాలకూరని ఒక ఐదారు సార్లు అయితే మంచిగా వాష్ చేసుకుంటాను నేను అనమాట. అందుకే కొంచెం ఇట్లా నలిపినట్టుగా అవుతుంది. ఇప్పుడు ఒకసారి అయితే కలిపేసుకుంటాను. పాలకూర అయితే మంచిగా ఉడకాలన్నమాట. అందుకని నేను ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని పైనుంచి అయితే వాటర్ పెట్టిన. ఇలా వాటర్ పెట్టడం వల్ల ఏంటి అంటే మనకు ఏ కర్రీ నుంచి అయినా సరే గ్రేవీ రిలీజ్ అయ్యి కర్రీస్ అయితే బాగా ఉడుకుతాయి అనమాట. ఇంకా మాడిపోయే ఛాన్స్ ఉండదు. నేను వాడేది హీటర్ కాబట్టి ఎక్కువగా నాకు మాడిపోయే ఛాన్స్ ఉంటూ ఉంటుంది. మీరు అప్పుడప్పుడు మీరు నా గిన్నెలు చూస్తేనే తెలుస్తుంటుంది. అయినా కూడా తప్పదనమాట యూస్ చేయడము. ఇప్పుడైతే కర్రీని అయితే ఒక ఐదు నిమిషాలు అయితే మంచిగా ఉడకనిస్తాను. ఈలోపు నేనైతే బియ్యం కడిగేస్తాను. ఒక ఐదు నిమిషాల తర్వాత పాలకూర ఉడికిందా లేదా అని చెప్పేసి నేను చెక్ చేసుకుంటున్నాను అనమాట. మంచిగా పైకి అయితే పొగలు పొగలుగా వచ్చేస్తుంది. ఒక్కసారి కలిపేసుకుంటున్నాను.
పాలకూర కూడా మంచిగా ఉడికిపోయింది కదా. ఇంకా దీంట్లో అయితే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ధనియాల పొడి అయితే నేను వేసేసుకుంటాను అనమాట. ఎలాంటి గరం మసాలా నేను వేసుకోను. ఎందుకు అంటే మీకు చెప్పిన కదా ఆల్రెడీ నేను కొంచెం వేసేసిన, మళ్ళీ వేసినాకో స్పైసీ ఎక్కువ అయిపోతుంది, పిల్లలు తినలేరు. ఈరోజు మా సార్ ఇంట్లో లేడు కదా, ఎట్లా చేయాలి ఎట్లా చేయాలంటే సింపుల్ రెసిపీస్ చేయాలి అని చెప్పేసి నేను అనుకుంటా ప్రతిసారి. ఇంకా ఏంటి అంటే మా సార్ ఉన్నప్పుడు ఇలాంటి రైసులు చేసిన అనుకో, దీంట్లోకి పక్కకు రైతా అన్న కావాలి, లేకపోతే ఏదన్నా పప్పు లాంటి జ్యూస్ లాగా కర్రీ వండుతాం కదా ఆ కర్రీ అన్న కావాలి, పప్పు చారన్న కావాలన్నమాట. ఇక మా సార్ ఉన్నప్పుడు ఇది మనం ఏమనుకుంటామంటే ఒక ఐదు పది నిమిషాలలో చేసేస్తే వంట పని అయిపోతుంది అని చెప్పేసి మనం అనుకుంటా. కానీ ఇలాంటి రైసులు చేసినా కూడా ఆయన ఎక్కువ పని చెప్తాడు నాకు. అందుకని చెప్పేసి నేను ఆయన ఉన్నప్పుడు అయితే నేను చేయను. కాకపోతే ఎక్కువసార్లు మా సార్ ఏమంటారంటే నేను ఉన్నప్పుడు ఏమో ఏం వండరు, నేను లేనప్పుడు ఏమో మంచి మంచిగా చేసుకొని తింటారు అని చెప్పేసి మా సార్ అంటాడు. ఇప్పుడైతే కొంచెం బియ్యం వేస్తున్నా. బియ్యం అయితే నేను త్రీ కప్స్ తీసుకున్నాను. ఎందుకు అంటే ఈ రోజు ఏంటి అంటే మా సార్ ఏమో దేవఘర్కి పోయిండు, నేను రోజు ఇంకొక తెలుగు సార్కి మా సార్కి ఇద్దరికి కలిపి టిఫిన్ పెట్టిస్తున్నాను కదా. అయితే మా సార్ పొద్దున త్రీ ఓ క్లాక్ పోయిండు, అందుకని చెప్పేసి నేను ఆ సార్కి టిఫిన్ పంపించలేదు. అయితే ఇప్పుడు ఇంకా టెన్ అవుతుంది టైం వచ్చేసి, టకా టకా ఈ రైస్ వండేసి ఆ సార్కి అయితే నేను బాక్స్ ఇచ్చేస్తానమాట. అందుకని చెప్పేసి త్రీ గ్లాసులు పోసిన. ఇక మాకేమో మధ్యాహ్నం అవుతుంది, అంటే ఇక మధ్యాహ్నం అన్నా పొద్దుగాలన్నా ఒకటే. ఎందుకంటే ఇప్పుడు వరకు మేము కూడా టిఫిన్ చేయలేదు. ఇంకా పిల్లలకి స్నానాలు చేయించి ఇంట్లో పని అంతా అయిపోయే వరకు పన్నెండు అవుతుంది అనమాట. అప్పుడు వాళ్ళు తింటే వాళ్ళకి మధ్యాహ్నం అవుతుంది, ఇంకా మాకు లంచ్ టైం అయిపోయినట్టే. ఇంకా కొంచెం మిగిలితే నైట్ పిల్లలు తినేస్తారనమాట. అట్లా అని చెప్పేసి నేను త్రీ గ్లాసులు పోసిన. ఇంకా రైస్ అయితే వేసేసుకున్నాను. ఒకసారి అయితే కలిపేస్తున్నాను అనమాట. మా పిల్లలు ఏంటి అంటే నార్మల్ రైస్ చేసినప్పటికన్నా ఇగో ఇలాంటి చిన్న చిన్న ఫ్రైడ్ రైస్లు కానీ ఇట్లా పులావులు కానీ చేసినప్పుడు బాగా మంచిగా తింటారనమాట. ఇంకా అందుకే ఇంకా ఆఫ్టర్నూన్ కొంచెం మిగిలినా పర్లేదు అని చెప్పేసి త్రీ గ్లాసులు అయితే పోసిన. కానీ నిజంగా చెప్తున్నా ఇలాంటి రైస్లు అయితే ఎంత బాగుంటాయో. చికెన్ పులావు, తర్వాత మిల్ మేకరు, తర్వాత పొటాటోని ఇట్లనే చేస్తా, ఇంకొచ్చేసి ఆకుకూరలు, తర్వాత క్యారెట్లు అన్నీ అనమాట. అవి ఏంటి అంటే ఎక్కువ టైము నైట్ టైం చేస్తాం, ఆఫ్టర్నూన్ రైస్ మిగిలిపోతుంది వాటితో చేస్తా అనమాట. ఇప్పుడైతే అంతా ఒకసారి కలిపేసుకున్నాను కదా, దీంట్లో నేను వాటర్ వేసుకుంటాను. త్రీ కప్స్ రైస్కి సిక్స్ అయితే వాటర్ వేసుకుందాము. ఆల్రెడీ టూ వేసిన, ఇది వచ్చేసి త్రీ, ఇది వచ్చేసి ఫోర్, ఫైవ్, సిక్స్, సిక్స్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఏం చేస్తా అంటే కొంచెం వన్ టేబుల్ స్పూన్ అంతా ధనియా పౌడర్ వేసేసుకుంటాను. ఆ తర్వాత ఇంకా కొత్తిమీర వేసేసుకుంటాను అనమాట. ఇప్పుడు మనం దీంట్లోకి కొత్తిమీర వేసుకోకున్నా పర్లేదు, మొత్తం ఆకుకూరనే కదా. కాకపోతే చెప్పిన కదా వింటర్ నడుస్తుంది, మనకు మస్తు కొత్తిమీర దొరుకుతుంది, ఎందుకు వేస్ట్ చేసుకోవాలి.
అంతా అయితే నేను కలిపేసుకుంటున్నాను. ఈ palakura pulav అయితే ఎక్సలెంట్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో పక్కకు ఒక్క ఆనియన్ పెట్టుకొని తిన్నామంటే అమృతం అనొచ్చు అనమాట. ఇలా సింపుల్ రెసిపీస్ అమృతం లాగా మస్తు ఎంజాయ్ చేయొచ్చు. మూత పెట్టిన ఒక పది నిమిషాలు అయితే నేను కర్రీని మంచి సారీ కర్రీ అని వస్తుంది, పైనుంచి అయితే మూత పెట్టిన మంచిగా పులావ్ని అయితే ఒక పది నిమిషాలు అయితే ఉడకనిస్తాను. పది నిమిషాల తర్వాత నేనైతే మూత తీసి చూసాను అనమాట. ఇగో ఆకుకూర అంతా ఒక సైడ్, అన్నం అంతా ఒక సైడ్ వచ్చింది. ఒక్కసారి కలిపేసుకుందాము. ఇంకా ఉడకడానికి ఎంత టైం పడుతుందో చూద్దాము. ఇంకొంచెం చెమ్మగా ఉందనమాట, ఇంకొంచెం ఉడకాలి, కొంచెం పలుకు కూడా ఉంది. ఈ టైంలో ఏంటి అంటే ఒక్కసారి కలిపేసుకుంటే పులావ్ అయినా సరే, బగారా అన్నం అయినా సరే, ఇంకోటి ఏదైనా సరే ఇలాంటి టైంలో కలిపేసుకుంటే ఇది అనేది మాడిపోదు అనమాట. నేనైతే ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టాలి గ్యాస్ అయితే. ఇప్పుడు కొంచెం ఉడకనిస్తాను. అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను అనమాట. నేనేంటి అంటే కొంచెం ఇట్లనే పెట్టి ఉమ్మగిల్లనిస్తాను. మన palakura pulav అయితే అయిపోయింది అనమాట. నేను పోయి ఆ సార్కి అయితే బాక్స్ ఇచ్చొస్తాను. వేడి వేడిగా మంచిగా అయితే పొగలు వెళ్తుంది అనమాట. ఇంకా నేను ఆ సార్కి బాక్స్ ఇచ్చి వచ్చినాక పిల్లలకైతే అన్నం పెడతాను. చాలా కాలుతుంది కదా, చాలా అంటే చాలా కాలుతుంది. ఇందాకనే దించాను కదా, కాకపోతే టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఆ సార్ కోసం అయితే బాక్స్ పెట్టిన. జరుకన్నయ్య అబ్బా కాలుతుంది అనమాట. ఇంకో బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఆనియన్స్ కూడా పెట్టేసిన. మూత పెట్టి ఇక సార్కి ఇచ్చి వచ్చిన తర్వాత పిల్లలకైతే మంచిగా తినిపిస్తాను. ఈ కవర్లో పెట్టి అయితే బాక్స్ అయితే ఇచ్చొస్తాను, స్కూల్ దగ్గర పోయి ఇచ్చొస్తాను. ఇంకా మా పిల్లలు కూడా రెడీ ఉండరు. పదండి మరి నాతో పాటు మీరు కూడా బాక్స్ ఇచ్చొస్తందుకు. మొన్నటిదాకా స్కూల్ వ్యాన్లు మస్తు ఉండే కదా, ఇప్పుడు నర్సరీ నుంచి ఐదు క్లాస్ వరకు స్కూల్ లేదు కదా, అందుకని చెప్పేసి ఒక్క వ్యాన్ కూడా బయట లేదు అనమాట. అక్కడ చూసిరా విషయం ఎట్లా పోతుందో. నాన్న చలి పెడుతుంది నేను ఇచ్చొస్తానని అంటే అస్సలు వినట్లేదు అనమాట. ఇక సర్లే పో అని చెప్పేసి నేను చెప్పిన.
ఇక విషునైతే లోపలికి పొమ్మని చెప్పాను. అక్కడ అటెండర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఆ బాక్స్ ఇచ్చేసి సార్ పేరు చెప్తే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తారు కదా. ఏంటి అంటే నేను ఎప్పుడైనా సరే కొంచెం చిన్న చిన్న పనులు అనేవి పిల్లలకి అప్పచెప్తానమాట. నేను అక్కడ గేట్ దగ్గర నిలబడ్డా, లోపలికి వెళ్ళి అటెండర్ వాళ్ళకి ఇచ్చి రాజ్ కిరణ్ సార్కి టిఫిన్ ఇవ్వమని చెప్పు నాన్న అని చెప్పి విషుకి చెప్పిన. అక్కడ ఎవరు ఉంటారు ఏంటి అని చెప్పేసి తనే అవన్నీ ఫేస్ చేసుకుంటుంది అనమాట. పిల్లలకి ఇలా చిన్న చిన్న పనులు చెప్తే వాళ్ళు ధైర్యంగా ముందుకెళ్తారనమాట. వాళ్ళకి రాదు చేయలేరు అని చెప్పేసి ఇంకా మనం అనొద్దు. ఇక్కడైతే పిల్లల కోసం అయితే గిన్నెలో అన్నం పెట్టి మేమందరం అయితే కలిసే తింటాము.
విషు కన్నయ్య, నేను ఈరోజు ఏం చేసినా చెప్పాలి.
పాలకూర అన్నం. పాలకూర అన్నం.
ఎవరికి ఇష్టము?
నాకు నాకు
ఫస్ట్ తమ్ముడు చిన్న కాబట్టి తమ్మునికి ఒక బుక్క, నెక్స్ట్ విషమ్మకు ఒక బుక్క. నువ్వు ఆనియన్ కొరుక్కోనా, ఎట్లుంది? సూపర్. అలాగే చెప్పురి, బాగుందని చెప్పురి.
బాగుంది.
బాగుందా విషమ్మ? నేను ఏమేమి కర్రీస్ మంచిగా వండుతా?
అన్ని కర్రీలు.
అన్ని కర్రీస్ మంచిగా వండుతానా? నీ ఫేవరెట్ ఏంటిది?
నా favourite cauliflower, peas, broccoli, onion tomato.
Onion టమాటనా? Wow, ఎండ బాగా వచ్చిందని ఒక్కటేసారి మనకు బ్రైట్నెస్ చూస్తున్నారా? మన ఫేస్ మీదకే ఎండ వచ్చింది, పోతుంది. చూసిరుగా, ఎండ ఒక్కటేసారి వచ్చింది, మళ్ళీ పోయింది. రేపు నీకోసం కాలీఫ్లవర్ వండుతా. కాలీఫ్లవర్ పకోడీ పప్పుచారు చేసుకుందామా? రేపు కాలీఫ్లవర్ పకోడీ చేసుకుందాం, పప్పుచారు చేసుకుందాం. ఇక ఇక ఫాస్ట్గా నేను నచ్చింది కదా కన్నయ్య? నువ్వు ఆనియన్ ఎందుకు తినవు కన్నయ్య? నీకు నువ్వు తింటే ఇష్టమా, మమ్మీ తినిపిస్తే ఇష్టమా?
మమ్మీ
నేను ఒక బుక్క పెట్టుకోనా? ఒక పెద్ద బుక్క.
పీస్ పీస్ కావాలి.
ఎంత బాగుంది విషయం. నైట్ ఏం కూర వండుకుందాం? ఇదే తిందామా ఏమన్నా వండుకుందామా?
అదే
ఇదే తిందామా? చూస్తురుగా పెద్ద పెద్ద బుక్కలు పెట్టి మంచిగా తింటుర్రు. దీంట్లోకి కొంచెం రైతా ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట. రైతా ఉంటే ఎక్సలెంట్ ఉంటుంది. కానీ పిల్లలు కదా, నేను మసాలా ఎందుకు తక్కువ వేస్తానంటే ఇప్పుడు కొంచెం ఇది స్పైసీ ఉందనుకో వాళ్ళకి లోపల గొంతులో ఘాట్ అవుతుంది అనమాట మసాలా ఎక్కువ వేయడం వల్ల. సో ఘాట్ అవ్వడం వల్ల వాళ్ళైతే తినలేకపోతారు. అందుకని చెప్పేసి నేను వీళ్ళ కోసమని ఎప్పుడు మసాలా తక్కువ వేస్తూ ఉంటాను. అయ్యో మళ్ళీ ఎండ పోయింది.
వస్తే రాదు.
వస్తుందా?
ఇగో మా మమ్మీ మసాలా వేసుకుంటా కారం వేస్తుంది, రెండు స్పూన్లు వేస్తుంది, కారం కాదు.
రెండు స్పూన్ల కారం వేస్తారంట, కానీ కారం కాదంట. మరి కర్రీ అన్నప్పుడు కారం వేయాలి కదా నాన్న, వేయకపోతే ఎట్లా?
అన్నంలో కారం వేస్తావు కదా,
మరి బిర్యానీ అన్నంలో కొంచెం పులావ్లో కారం అవసరం అవుతుంది కదా.
పులావులో కాదు బయట అన్నంలో కారం వేస్తావు, కారం వేస్తావు కదా.
వైట్ అన్నంలో కారం ఎందుకు వేస్తా కదా. చాలా ఇంకొంచెం పెట్టుకురానా?
కొంచెం
చూసిండ్రా ఎంత మంచిగా తిన్నారో. ఇంకొంచెం అంటే అన్నం అయితే వాళ్ళ కోసం పెట్టుకొస్తానమాట. ఎంత మంచిగా తింటే ఏ అమ్మకైనా ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. ఈమెకేమో ఆనియన్స్ కావాలి నా లెక్క, వీడికేమో ఆనియన్స్ వద్దు అనమాట. ఏంటి అంటే నేను ప్రతిసారి రోటి పచ్చళ్ళు, బిర్యానీలో, తర్వాత ఎగ్ కర్రీలో నాకు ఆనియన్స్ అయితే కంపల్సరీ ఉండాలన్నమాట. ఇంకా నా బిడ్డకు కూడా అలానే ఆనియన్స్ జంపిష్ పెడుతుంది. మా కన్నయ్య ఒక్కడే తినడు. అన్నం పెట్టుకురానా? సరిపోయిందా?
ఇక్కడ
ఎంత పెట్టుకురాను?
కొంచెం
ఇంత ఇంత ఇంత.
ఉందా. నేను ఆనియన్ తినిపిస్తా.
నువ్వు ఆనియన్ తినిపిస్తావా?
పెట్టు.
పట్టుకో. బాగుందా? అక్క మంచిగా తినిపిస్తుంది నా అక్క వెరీ గుడ్ అవుతుంది రోజు రోజు.
అమ్మ కొడుకే.
అమ్మ కొడుకు అంటే కొడుకుతున్నా. నువ్వు ఆనియన్ తీసుకుంటలేవమ్మా.
అలా ఆనియన్ పెట్టుకున్నా,
ఇప్పుడు పెడితే తీసుకుంటలే తీసుకుంటలే ఇప్పుడు తీసుకున్నావు ఆనియన్.
నువ్వు ఒక బుక్క పెట్టుకో, పెట్టుకోనా ప్లీజ్.
వద్దే
చూసిందా మా విషయం ఎంత మంచిగా తినిపిస్తుందో. నాకు ఎప్పుడైనా సరే మా అమ్మ చేతి ముద్ద తినాలనుకో అన్నం కలిపి విషకిస్తారనమాట, విషయ తినిపిస్తుంది. కానీ అది ఉందే దాని చేతి చిన్న చిన్నగా, కానీ ఆ చిన్న చిన్న బుక్కలు పెడుతుంది, పెద్ద పెద్ద బుక్కలు పెడుతుంది. నీకు అమ్మమ్మ పెద్ద పెద్ద బుక్కలు పెడితే ఇష్టం కదా మమ్మీ, అందుకే నేను పెద్ద పెద్ద బుక్కలు పెడుతున్నా అంటది.
ఆనియన్ లేదల్లా ఉంది పక్కకి.
ఇప్పుడే అన్నం తినగానే ఒక చిన్న పార్సిల్ వచ్చిందనమాట, ఇది తీసుకున్నాను, చూపిస్తా ఏంటో కూడా. కానీ మంచి కూర్చో.
అమ్మయ్య
ఇవి తీసుకున్నాను అనమాట. మీకు కనిపిస్తుంది కదా, కేక్ చేయడానికి మనం యూస్ చేస్తూ ఉంటాం కదా, ఇవైతే నేను తీసుకున్నాను. ఏంటి అంటే నేను కేక్ ఆర్డర్స్ తీసుకోకపోయినా కూడా నాకు మంచి మంచి కేక్స్ నేర్చుకోవాలని చెప్పేసి నేను ఎప్పటి నుంచో ఆశపడుతున్నాను కదా, వాటి కోసం అయితే నేను అవి నెరవేర్చుకోవడానికి ఇలా తీసుకుంటున్నాను.
ఇట్లా తీసుకుంటా.
కానీ నేను కేక్స్ కోసం చాలా డబ్బులు పెడుతున్నాను అనమాట. మొన్న సామాన్ తీసుకొచ్చినప్పుడే నాకు సెవెన్ థౌజండ్ అయింది. మళ్ళీ ఇలాంటివి తీసుకుంటున్నాను కదా, మా సార్కి అయితే కొంచెం కోపం వస్తుంది అనమాట, డబ్బులు అన్నీ ఖర్చు పెడుతున్నా అని చెప్పేసి.
ఒకసారి
మళ్ళీ ఫైనల్గా ఏమన్నారంటే, డబ్బులు ఎన్ని ఖర్చు అయినా పర్లేదు, నువ్వైతే నేర్చుకోవాలనుకుంటున్నావు, నీకు ఇష్టం ఉంది కదా ఆ పని అంటే సర్లే వాటికి ఏమేం కావాలో అవన్నీ తీసుకో. ఇలా ఆన్లైన్లో అయితే చాలా రేట్స్ ఉంటాయి కదా, ఆఫ్లైన్లో బయటికి వెళ్ళి తీసుకుందాము అని చెప్పేసి మా సార్ అన్నాడు. కానీ నేను ఇవి తీసేసుకున్నాను అనమాట. కొన్నిసార్లు నాకే అనిపిస్తుంది కేక్స్ నేర్చుకోవాలని ఎంత ఆశగా ఉన్నా కూడా ఫినిషింగ్ ఇలాంటివి అయితే సరిగ్గా రావట్లేదు అని చెప్పేసి.
ఈరోజు ఇవైతే ఆన్లైన్లో ఆర్డర్ పెడితే ఇవైతే వచ్చినాయి. ఇవి నేను కన్నయ్య బర్త్డే వస్తుంది కదా, తన కోసం మంచి కేక్స్ చేయాలని అయితే నేను తీసుకున్నాను. ఆ తర్వాత పిల్లల్ని చదివిస్తున్నాను.
నాకు చలి పెడుతుంది చూడు, నాకు చలి పెడుతుంది చూడు, నాకు చలి పెడుతుంది చూడు, నాకు బెడ్షీట్ ఇవ్వకపోతే బెడ్షీట్ మొత్తం తీసేస్తా, జంబలగడి జారు మిఠాయా. మళ్ళా
ఇప్పుడు మళ్ళీ వచ్చాను.
నువ్వు అంటావా? దాంట్లోనో దీంట్లో ఇంకో ఎగ్జామ్ ఉండే కదా,
ఇల్లు
ఈ ఎగ్జామ్ అయిపోయిందా? తర్వాత చెక్ చేస్తా.
ఇల్లు ఉంది ఎట్లా మమ్మీ మా
ఇన్ని పేజెస్ ఉన్నాయి.
ఉన్నాయా మ్యామ్? మా ఇంకో చీకపోతే మా తమ్ముడు ఒక చెప్పాలా? నాది ఇది ఇది తమ్ముడు నాది వన్ టూ త్రీ, నీకు వన్ టూ త్రీ.
నీకు టూ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఆ టూ ఎగ్జామ్స్ ఇప్పుడు అయిపోగొట్టాలి. రైరా స్లీపింగ్ లైన్
ఇదొక్కటి ఇంకొకటి ఏంటిది?
స్టడీ
అవ్వా నువ్వు అవి ఆరు, నీకు నేను ఆగు. ఇది జీకేనా?
విషుతామని పెద్ద పెన్సిల్ నాన్న. Bright action words.
Action వర్సా?
పిల్లలిద్దరిని అయితే టూ అవర్స్ పాటు చదివించానమాట. టైం వచ్చేసి త్రీ అవుతుంది. ఇంకా ఆ టైంలో కొంచెం ఇల్లు ఊడ్చేసి ఈ తర్వాత దోశ పిండి ఉంటుంది కదా, ఇదంతా మిక్స్ చేస్తున్నాను. ఈ బియ్యానికి పురుగు పడుతున్నాయి అనమాట. ఎప్పుడు ఇంత ఎక్కువ నానబెట్టను. ఇంకా పురుగు పట్టడం వల్ల బియ్యం అన్నీ ఖరాబ్ అవుతున్నాయని ఇలా ఎక్కువగా అయితే బియ్యం నానబెట్టేస్తాను. ఇంకా వారం రోజుల పాటు మా టిఫిన్ మొత్తం ఇంకా దోశనే ఉంటుంది. అగో ఈ బాక్స్ నిండా అయితే పిండి రెడీ చేసేసానమాట. నాకు ఈ దోశ పిండి మిక్సీ పట్టేసరికి అయితే వన్ అవర్ టైం పట్టింది. చిన్నగా ఆపుకుంటూ ఆపుకుంటూ అయితే మిక్సీ పట్టేసిన అనమాట. ఇంకొంచెం బియ్యం ఉన్నాయి. ఇక్కడ ఏంటి అంటే మేము రేషన్ బియ్యం కొనుక్కుంటాం అనమాట. ఇక్కడ మనం ఏదైనా సామాను పది పదిహేను రోజులు వాడకపోతే వాటికి పురుగులు పడుతూనే ఉంటాయి. మనమేమో బియ్యమైనా పప్పులైనా ఉప్పులైనా స్టోర్ చేసుకుంటాం కదా. నాకైతే ఇక్కడ ఇది చాలా ప్రాబ్లంగా ఉంటుంది. ఏంటి అంటే ఖచ్చితంగా టెన్ డేస్కి ఒకసారి చెక్ చేసుకుంటానే ఉంటాను. పప్పులు కానీ ఇంకొన్ని శనగలు అలాంటివి ఉంటాయి కదా, పెసర్లు కూడా. ఇంకా బియ్యం కూడా పురుగు పట్టి ఈసారి చాలా ఎక్కువగా ఖరాబ్ అయినాయి అనమాట. మా సార్ అయితే నన్ను మస్తు తిట్టిండు. ఇంకా ఏం చేస్తాము, తప్పు చేసింది మనమే కదా, ఖచ్చితంగా మాటలు పడాల్సిందే. ఇంకా అందుకని చెప్పేసి ఇక నేను ఇక్కడ దోశ పిండికి నానబెట్టేసాను అనమాట. ఇంకొంచెం ఖరాబ్ అయితే కూడా బాగుండదు అన్నట్టుగా అయితే ఈ బాక్స్ నిండా పిండి అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఒక వారం రోజులు నైట్ టైము చపాతీ చేయకుండా దోశలు మాత్రమే చేస్తాను. ఇంకా పిండి అయితే అయిపోతుంది. ఇంకా రెగ్యులర్గా ఒకటే టిఫిన్ అంటే వాళ్ళకి కూడా బోర్ వస్తుంది కదా. మా సారేమో నైట్ ఖచ్చితంగా చపాతీలు కావాలంటారు కదా, అందుకని చెప్పేసి చపాతీ ప్లేస్లో దోశ చేసుకున్నా కూడా ఏం కాదు అన్నట్టుగా అయితే నేను ఇంత పిండి నానబెట్టేశాను. మేము దోశలోకి పల్లీ చట్నీయే కాదు కర్రీస్ అన్నీ తినేస్తామన్నమాట. ఇంకా దోశ పిండి అయిపోయాక ఇంకా టైం అయితే ఫోర్ అవ్వొస్తుంది. ఆ టైంలో ఒక చాయ్ పెట్టుకుంటున్నాను. ఇంకా చాయ్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ పిల్లలకి పాలు తాగబెట్టి వాళ్ళకి పాలు పోసి మళ్ళీ మేమందరం అయితే కలిసి చదువుకుంటాము. రోజంతా ఇలాగే నా డే మొత్తం అయిపోతుంది. ఈరోజు మా సార్ లేడు కాబట్టి కొంచెం అయితే పని తక్కువగా ఉందన్నమాట. నైట్ ఏంటి అంటే పొద్దున చేసిన రైస్ ఉంది కదా, అదైతే పిల్లలకి సరిపోతుంది, నాకు కూడా సరిపోతుంది. ఇంకా నైట్ వంట చేసేది ఏం లేదు. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ ఏమో ఒకటే పాలకూర రైస్ చేసినాం కాబట్టి వేరే కర్రీ ఏం చేయలేదు. గిన్నెలు అయితే
ఏం లేవు అనమాట. ఇలా అయితే నా సింపుల్ డే అయితే గడిచిపోయిందనమాట. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పిల్లలతో మాట్లాడిన తర్వాత వీడియో క్లోజ్ చేస్తాను.
రేపు మ్యాగీ చేస్తా.
చేస్తా.
ఇదే కదా.
తినేసేది. చీకటి అయింది కదా, కొద్దిసేపు చదువుకుందాం.
కొద్దిసేపు అయింది అమ్మా,
ఇంకొంచెం ఉందా చీకటి అవుతందుకు?
ఇంకొంచెం టైం పడుతుంది.
ఎంత టైం పడుతుంది చెప్పు?
సిక్స్ ఓ క్లాక్ అనుకుంటుంది, ఫోర్ అవుతుంది.
ఫోరే అవుతుందా? మరి అందరికీ బయట చీకటి అయినా డోర్ క్లోజ్ చేసుకుంటారు కదా, చెప్పురే. ఇంట్లో చీకటి అయినట్టు అనిపిస్తలే? లైట్స్ అన్నీ వేసలేవా?
చికెన్ అనిపిస్తలే.
అనిపిస్తలేదా? నువ్వు చీకట్లోనే ఉన్నావు తెలుసా? టైం ఎంత అవుతుంది correct?
Four zero two.
Four zero టూనా? ఇంకా ఫోర్ అయింది కదా, చాయ్ తాగి కొద్దిసేపు చదువుకుందాం.
చాలా బాగా కూడా.
నువ్వు పాలు తాగుతున్నావు, నాకు ఎరికే తాగు.